నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Maha Kumbh Mela ప్రారంభమవుతూ ఉన్నప్పుడు మొత్తంగా 40 కోట్ల మంది వస్తారని చెప్పేసి ఉత్తరప్రదేశ్ అధికారులు, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసింది. వాళ్ళ యొక్క అంచనాలను తలకిందులు చేస్తూ మనం చూసుకుంటే ప్రయాగరాజులోని త్రివేణి సంగమం వద్ద జనవరి 13 నుంచి కొనసాగుతూ ఉన్న మహాకుంభమేళాలో పుణ్య స్నానాలు చేసిన భక్తుల సంఖ్య శుక్రవారం నాటికి 40 కోట్లు దాటినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. శుక్రవారం ఒక్కరోజే 48 లక్షల మంది భక్తులు విచ్చేయగా అత్యధికంగా సంక్రాంతికి 3 కోట్ల 50 లక్షల మంది స్నానాలు చేశారని చెప్పేసి, మౌని అమావాస్యకు మనం చూసుకుంటే 8 కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించారు. అలాగే వసంత పంచమి వేళ 2 కోట్ల 57 లక్షల మంది అమృత స్నానాలు చేసినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వివరించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో సహా పలువురు రాజకీయ, సినీ రంగ ప్రముఖులు ఇప్పటికే కుంభమేళాను సందర్శించి పూజలు చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఫిబ్రవరి 10వ తేదీన సోమవారం త్రివేణి సంగమానికి విచ్చేయనున్నట్లు ఉత్తరప్రదేశ్ సర్కారు వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.